నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి రైతు భరోసా పథకానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం మీకు ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను. రైతు భరోసా పథకము ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ చేయాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేది ఈ పూర్తి Information మీకు ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్ లభిస్తుంది. రాబోయే కాలంలో మీ కొరకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అందిస్తాను. సో తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు వ్యవసాయం చేయడానికి పెట్టుబడి సాయం కోసము గత ప్రభుత్వం అయినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు రైతులకు రైతు బంధు అనే పథకం స్టార్ట్ చేయడం జరిగింది 2018 సంవత్సరంలో. అప్పుడు ప్రతి ఎకరానికి 5,000 చొప్పున, అలాగే సంవత్సరంలో 2 దఫాలుగా ఒక ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వము సాగు చేసిన రైతులకు కూడా, అలాగే సాగు చెయ్యని రైతులకు కూడా రైతు బంధు పథకం ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ తయారు చేసిన, వాళ్ళు రూపొందించిన మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఈ రైతు బంధు పథకంలో అమలు చేస్తున్న పథకానికి ఒక ఎకరానికి చొప్పున 7,500, అలాగే సంవత్సరానికి 2 దఫాలుగా ఒక ఎకరానికి 15,000 రూపాయలు రైతులకు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అయినా ఈ రైతు బంధుకి సంబంధించిన పేరును మార్చి రైతు భరోసా అనే పథకం మార్చింది. కానీ ఇంకా అమలు చేయడం లేదు. ఎందుకంటే దానికి కారణాలు గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని, అంటే సాగు చేసిన రైతులు సాగు చేయని రైతులకు ఇచ్చారు. కానీ అలా జరగకుండా ఇది పక్కడబందీగా సాగు చేసిన రైతులకు మాత్రమే వర్తించేలాగా ఈ పథకానికి, రైతు భరోసా పథకానికి అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేసింది. ఆల్రెడీ దీని మీద ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ అనేది అన్ని జిల్లాల వారీగా, అన్ని సంఘాల వారీగా అందరి రైతుల దగ్గర నుంచి Information తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఎవరికి అమలు చేయాలి, ఎవరికి చేయకూడదు అనేది గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి Information తీసుకోవడం జరిగింది. తీసుకొని విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగింది. అదే గత అసెంబ్లీలో మనకు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రైతు భరోసా పథకానికి సంక్రాంతి పండుగ నుంచి అమలు చేస్తామనేది కూడా ప్రకటన ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ పథకానికి ఇవ్వడానికి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, ఎన్ని ఎకరాలు సీలింగ్ చేయాలనేది చెప్పడం కూడా జరిగింది. కానీ ప్రాపర్గా ఇంకా బయటికి ఇన్ఫర్మేషన్ రాలే. కొన్ని సూచనలు, కొన్ని సలహాలు, కొన్ని వర్గాల ద్వారా కొన్ని అందిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను ఇప్పుడు. సో అయితే మీకు మనకు తెలిసినటువంటి సాగు చేసిన, సాగు చేయని రైతులకు ఇచ్చారు. కాబట్టి ఈ ప్రభుత్వము అలా చెయ్యకుండా నిజమైన రైతులకు, నిజమైన సాగు చేసిన రైతులకే మాత్రమే వర్తింప చేయలాగా కసరత్తు చేసింది. అది ఏంటి అంటే సాగు చేసిన రైతులకు మాత్రమే, అలాగే పంట వెయ్యని రైతులు, సాగు చెయ్యని భూములకు, ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా ట్యాక్స్ పేయర్ ఉన్నటువంటి వాళ్లకు ఈ రైతు భరోసా పథకం ఇవ్వకూడదు అనేది గత అసెంబ్లీలో కూడా చర్చ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం అలాగే నిర్ణయించేలాగా చర్యలు కూడా చేపడుతుంది. భవిష్యత్ మళ్ళీ ఈ పథకానికి స్టార్ట్ చేసే ముందు అలాగే చేసేటట్టు ఉంది గవర్నమెంట్. అదేవిధంగా గత ప్రభుత్వం అయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక రైతులకు 10 ఎకరాలు ఉన్నా, 20 ఎకరాలు ఉన్నా, 30 ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు పథకం ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వము అలా ఎకరానికి కూడా లిమిట్ చేయడం జరుగుతుంది. అంటే ఎన్ని ఎకరాలకు చేయాలనేది నిర్ణయము తీసుకోవడం జరిగింది. అది కూడా గ్రౌండ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇప్పుడు ఈ సంక్రాంతికి ముందు ఇచ్చే, అంటే ఈ పథకం అమలు చేసే ముందు ఖరారు చేయడానికి రెడీ ఉంది. కానీ ఇప్పుడు మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ గవర్నమెంట్ అనేది, అంటే కాంగ్రెస్ గవర్నమెంటు ఒక సాగు చేసే రైతులకు మాత్రమే ఇస్తుంది. అలాగే ఒక 10 ఎకరాల వరకు భూమి సాగు చేసే రైతులకు మాత్రమే, 10 ఎకరాలు ఉన్న వాటికి మాత్రమే ఈ Rythu భరోసా పథకానికి అమలు చేయడానికి రెడీ అవుతున్నటువంటి సమాచారం మనకు అందింది. ఈ సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. అది కూడా అమలు చేసే ముందు ఆల్రెడీ ఖరారు చేయడానికి రెడీ ఉంది. అలాగే సాగు చేయని వాళ్ళకు ఈ రైతు భరోసా పథకం వర్తించద్దు. అదేవిధంగా ట్యాక్స్ పేయర్ కానీ, తర్వాత భూ యజమాన్యాలకు కానీ, ఇతర వాటికి కానీ, అంటే రియల్ ఎస్టేట్ ఉన్నటువంటి భూమికి కానీ, ఇటువంటి వాటి వాళ్లకు ఈ రైతు భరోసా పథకం అమలు చెయ్యొద్దు అనే నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతున్నాయి. సో ఇది చూస్తే మనం ఇలా చూసినట్లయితే లిమిట్ అనేది, సీలింగ్ అనేది 10 ఎకరాలు వరకే మాత్రమే పెట్టే అవకాశాలు దాదాపుగా ఎక్కువ కనబడుతున్నాయి. అది అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రభుత్వం యొక్క నిర్ణయం ఏంటంటే 10 ఎకరాలు లోపు ఉన్న రైతులు మాత్రమే పంట సాగు చేయగలుగుతారు. దానికి మించిన ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులు ఏం చేస్తారంటే సాగు చెయ్యొచ్చు, కాకుండా ఎక్కువగా పెట్టుబడి అంటే ఎక్కువగా ఇతర మార్గాల్లో భూమిని మనకు సాగు చేయడానికి, అంటే దాదాపు 10 ఎకరాలు వరకే సాగు చేసే రైతులకు సీలింగ్ పెట్టే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అది కూడా మనకు అమలు చేసే ముందు తెలిసి అన్ని విధి విధానాలు ఖరారు చేసి రూపొందించి ఇస్తారు. ధన్యవాదాలు.